ఇచ్చిన ప్రతి హామీ 100కి 100% అమలు చేసినటువంటి పార్టీ YSR Congress Party. గత మనం తెలుగుదేశం పార్టీని చూసాం. ఎన్ని హామీలు ఇచ్చారంటే 642 హామీలు ఇచ్చారు. దాదాపు ఒక 10 హామీలు అమలు చేసి 630 హామీలు గాలికి విడిచిపెట్టేశారు ఆనాడు. ఈవేళ ఇక్కడ సామాజిక సాధికారత అని చెప్తూ ఉన్నాం. అంటే సామాజిక సాధికారత అంటే ఎస్సీ, బీసీ, ఎస్టీ మైనార్టీస్లందరికీ కూడా సామాజికంగా వారి గౌరవం పెంచాలి అనేది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మొట్టమొదటిసారిగా ప్రసంగం చేసినప్పుడు మాట్లాడారు. ఏం చేస్తే గౌరవం వచ్చింది? మనకు ఒక 10 రూపాయలు సహాయం చేసినంత మనకు సామాజికంగా మన గౌరవం పెరిగిపోదు. మన పిల్లలు విద్యావంతులైతే ఖచ్చితంగా వారికి సామాజిక గౌరవం పెరుగుతుంది.
ఈరోజు సామాజిక సాధికార బస్సు యాత్ర. ఈ వేదిక మీద ఉంది ఎవరు? బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన పిల్లి సుభాష్ చంద్రబోస్ అన్న పార్లమెంటులో అడుగు పెట్టాడు. ఇక్కడ పక్కనే ఉన్న నా సోదరి మీ ఎంపీ చింతా అనురాధ గారు పార్లమెంటులో అడుగు పెట్టారు. నా వెనకనే ఉన్న జూపూడి ప్రభాకర్ అన్న, నా వెనకనే ఉన్న పెద్దలు మన అన్నయ్య కుడిపూడి సూర్యనారాయణ అన్న, ఇదిగో నా సోదరి మీ మున్సిపల్ చైర్మన్ దుర్గారాణమ్మ. సామాజిక సాధికార యాత్ర అంటే ఇదే. 25 మంది మంత్రులుంటే 17 మంది మంత్రులు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు ఇచ్చి గౌరవించింది మన జగనన్న. 9 రాజ్యసభ స్థానాలుంటే 4 బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు ఇచ్చి గౌరవించింది మన జగనన్న. 50% బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకి నామినేటెడ్ పదవులు ఇచ్చి కుర్చీ ఇచ్చి గౌరవించింది మన జగనన్న. 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశ చరిత్రలో 28 రాష్ట్రాలుంటే 28 రాష్ట్రాలకి ముఖ్యమంత్రులుంటే మన జగనన్న లాగా ఎవరైనా సామాజిక న్యాయం పాటించారా అని చెప్పి అడుగుతా ఉన్నా. సామాజిక న్యాయాన్ని, సామాజిక ధర్మాన్ని పాటించిన ఏకైక ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే.
మనము ఇప్పటివరకు ఎన్నో ప్రభుత్వాలు చూసాము, ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి వెళ్ళాయి. కానీ ఇప్పటి వరకు కూడా ఏ ప్రభుత్వం కూడా కులమతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా సేవలు చేసినటువంటి ప్రభుత్వాన్ని మనం ఎప్పుడూ చూడలేదు. అలాంటిది మనం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రతి ఒక్కరిని కూడా, ప్రతి నిరుపేద కుటుంబాన్ని ఆయన హక్కున చేర్చుకుంటున్నారు. అలాంటిది మనం ఈరోజు సమాజంలో ప్రతి పేద వర్గాలు కూడా ఒక సామాజికంగా ఆర్థికంగా నిలదొక్కగలుగుతున్నటువంటి ఆయన ఆచరించినటువంటి ఈ సమానత్వం, సామాజికంగా అందరూ స్థిరపడాలి అనేది ఆయన ముఖ్య ఉద్దేశం. ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కలలు కన్నారో ఆయన తుచ్చా తప్పకుండా ఆయన చెప్పినటువంటి విషయాలు ఆయన పాటిస్తూ వచ్చారు.